నేత్రదాత అమర్ రహే. ఆచార్య భరద్వాజ సేవా సంస్థ సూళ్లూరుపేట వారి ఆధ్వర్యంలో జరుగుతున్న నేత్రదాన మహోద్యమంలో భాగంగా సూళ్లూరుపేట మరియు పరిసర ప్రాంతాలలో తమ నేత్రాలను దానం చేసిన నేత్రదాతల వివరాలు.
పన్నెండు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నాలుగు వందల ఇరవై ఎనిమిదవ నేత్రదాతగా సాయినగర్ వాస్తవ్యులు మహంకాళి నీలమ్మ గారు.
పద్నాలుగు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నాలుగు వందల ఇరవై తొమ్మిదవ నేత్రదాతగా దొరవారిసత్రం మండలం శ్రీధనమల్లి గ్రామ వాస్తవ్యులు దువ్వూరి కృష్ణారెడ్డి.
ఒకటి నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నాలుగు వందల ముప్పైవ నేత్రదాతగా సూళ్లూరుపేట పరమేశ్వరి నగర్ వాస్తవ్యులు రుద్రపాటి నాగరత్నమ్మ గారు.
మూడు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నాలుగు వందల ముప్పై ఒకటవ నేత్రదాతగా షార్ బైపాస్ రోడ్ షార్ సర్కిల్ సూళ్లూరుపేట నందు ఈశ్వరవాక లలితమ్మ గారు.
నాలుగు ఐదు రెండు వేల ఇరవై నాలుగు నాలుగు వందల ముప్పై రెండవ నేత్రదాతగా సాయి రెసిడెన్సీ సాయినగర్ సూళ్లూరుపేట వాస్తవ్యులు ముక్కస నరసింహరావు గారు.
ఎనిమిది ఐదు రెండు వేల ఇరవై నాలుగు నాలుగు వందల ముప్పై మూడవ నేత్రదాతగా సూళ్లూరుపేట జిఎన్టీ రోడ్ మా వాస్తవ్యులు నెండ్రంబాకం లలితమ్మ.
పదమూడు ఐదు రెండు వేల ఇరవై నాలుగు నాలుగు వందల ముప్పై నాలుగవ నేత్రదాతగా శాంతినగర్ మన్నార్పోలూరు గ్రామ వాస్తవ్యులు రావూరు సుగుణమ్మ గారు.
ఇరవై ఏడు ఐదు రెండు వేల ఇరవై నాలుగు నాలుగు వందల ముప్పై ఐదవ నేత్రదాతగా తిరుపతి జిల్లా నాయుడుపేట మండలం అరవపెరిమిడి గ్రామ వాస్తవ్యులు నెలవాయి నిర్మలమ్మ.
ఇరవై తొమ్మిది ఐదు రెండు వేల ఇరవై నాలుగు నాలుగు వందల ముప్పై ఆరవ నేత్రదాతగా సూళ్లూరుపేట బాపూజీ వీధి వాస్తవ్యులు మాలేపాటి అనసూయమ్మ గారు.
వీరి మరణానంతరం వారి కార్నియాలను వారి కుటుంబ సభ్యుల అంగీకారముతో సేకరించి చెన్నై శంకర నేత్రాలయ వారికి అందజేయడం జరిగింది.
ఈ సృష్టిలో అందమైనది ప్రకృతి. అటువంటి ప్రకృతిని, అందమైన ప్రపంచాన్ని చూడలేని అంధుల గురించి ఒక్కసారి ఆలోచించండి. వారి జీవితం ఎంత నరకంగా ఉంటుందో ఊహిస్తే అటువంటి వారికి ఏదో ఒక విధంగా సహాయం చేయాలనే ఆలోచన వస్తుంది. ఈ ఆలోచనకు ప్రతిరూపమే అంధత్వ నివారణకు కృషి చేయడం. మనం బ్రతికుండగా దారి చూపిన కళ్ళే చనిపోయాక నశించిపోకూడదు. మన జీవితకాలంలో ఇతరులకు సహాయపడకపోయినా చనిపోయిన తరువాతైనా మన కళ్లను దానం చేయగలిగితే అవి ఇద్దరికి చూపునిస్తాయి.
మనిషి చనిపోయిన తదుపరి శరీరాన్ని కాల్చడమో పూడ్చడమో చేయడం ద్వారా శరీరంతో పాటు కళ్ళు కూడా నశించిపోతాయి. కానీ నేత్రదానం చేసిన వారి కళ్ళు సజీవంగా ఉండిపోతాయి. నేత్రదానం అనేది మహత్కార్యం. ఆచార్య భరద్వాజ సేవా సంస్థ వారు చేపట్టిన ఈ నేత్రదాన ఉద్యమం అనే బృహత్కార్యంలో మీరు పాలు పంచుకోండి. నేత్రదానం చేయండి, అందులకు వెలుగునివ్వండి. కళ్లను కాటికి పంపకండి, అందులకు కానుకగా ఇవ్వండి.
ఇప్పటి వరకు నాలుగు వందల ముప్పై ఆరు మంది చనిపోయిన తర్వాత వారి నుంచి ఎనిమిది వందల డెబ్బై రెండు కార్నియాలను సేకరించడానికి సహకరించి అంధత్వంలో ఉన్న ఎనిమిది వందల డెబ్బై రెండు మందికి చూపును ప్రసాదించిన నేత్రదాతలకు వారి కుటుంబ సభ్యులకు ప్రణామములు.
నేత్రదానం చేయదలిసిన వారు మీ సమీపంలో ఎవరైనా మరణించినా సంప్రదించండి. ఆచార్య భరద్వాజ సేవా సంస్థ, SULLURUPETA, తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్. మీరు సంప్రదించవలసిన ఫోన్ నంబర్లు: మన్యముద్దు చంద్రబాబు ఫోన్ నంబర్ తొమ్మిది నాలుగు తొమ్మిది సున్నా ఎనిమిది నాలుగు తొమ్మిది రెండు సున్నా ఆరు. ఆలపాటి అశోక్ కుమార్ ఫోన్ నంబర్ తొమ్మిది నాలుగు తొమ్మిది నాలుగు ఒకటి ఏడు ఎనిమిది మూడు ఏడు ఎనిమిది. మన్నెమాల శ్రీనివాసులు ఫోన్ నంబర్ ఎనిమిది ఏడు ఒకటి రెండు రెండు మూడు ఏడు తొమ్మిది ఎనిమిది ఎనిమిది. దువ్వూరు జనార్దన్ రెడ్డి ఫోన్ నంబర్ తొమ్మిది నాలుగు నాలుగు సున్నా ఒకటి మూడు ఒకటి రెండు మూడు మూడు.